Four lines secretaries.
కూడా స్పోర్ట్స్ క్వాలిటీ లేవు.
ఇది ఓ డ్రెస్ అయినా ఇదోనా ఉత్తప్పుడు వేసుకుంటారు కదా.
ఓ కోడ్ ఉండాలి.
ఆడుదాం ఆంధ్ర డ్రెస్ కోడ్ ఉంటే.
డ్రెస్ కోడ్ ఇవ్వచ్చు, ఎందుకంటే కొన్ని లక్షల మంది.
Left, right, left, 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 left, right, left.
Hello, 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 hello.
ఫోటోలు కొట్టు.
తమ్ముడు
రెడ్డి గారు, ప్లేయర్స్ అందరూ కూడా రెడీగా ఉన్నారు. కిట్ కూడా రెడీగా ఉంచండి.
Okay ready sir.
Sir.
కోర్టా టెంటా? కోర్టా? ఏ కోర్టు?
సినిమా.
తమ్ముడు ఇలా చూడండి ఒకసారి ఇద్దరు. ఇలాగ ఇలాగా.
ఏమండి మీరు లేకుండా.
Okay sir.
Okay.
F2 దగ్గర కిట్ ఉందని తీసుకోండి. జరిగింది. ఓకేనా? బాల్ తీసుకుని వెళ్ళండి. స్కోర్ కూడా ఇచ్చిన ఆన్లైన్ స్కోర్ కూడా యాక్షన్ అయిపోవాలి. అలాగే శేఖరు, కబడ్డీ టీమ్ కి అపోనెంట్ ఎవరు రాబోతే ఎవరైతే వచ్చారో వారు పైన చేయండి. అలాగే షటిల్కి ఎవరైతే ఉన్నారో అందరూ కూడా షటిల్ అంపైర్స్ అందరూ కూడా లోపల షటిల్ వెళ్ళాలమ్మా. షటిల్ అంపైర్స్ దేవి గారు పదండి.
అన్న కొంచెం వెనకరా.
పేపర్ మంచివాడు.
బాబు ఎలా ఉన్నావు కొంచెం?
ఇంకోటి ఇంకోటి కొట్టిదాకా వేయడమే.
మళ్ళీ కనపడరు కదా.
ఇవాళ అంటే సంక్రాంతి మాసం, సాంప్రదాయ క్రీడలు మనందరి యొక్క ఆస్తి. రాను రాను అవి తగ్గుతూ వస్తున్నటువంటి తరుణం. అసలు నిజమైన క్రీడాకారులు గ్రామీణ ప్రాంతాల్లో ఉంటారని, వారికి అవకాశాలు కల్పిస్తే వారి జీవితం క్రీడ ఉజ్వలమైనటువంటి క్రీడాకారులుగా వాళ్ళు మారుతారని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గమనించి సుమారు 125 కోట్ల రూపాయలు, 125 కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఆడుదాం ఆంధ్ర అంటే 3,40,000 మందిని ఇందులో పార్టిసిపెంట్స్గా సెలెక్ట్ చేయటం. చాలామందికి ఆ తపన ఉంటుంది, మనం కూడా స్పోర్ట్స్లో బాగా యాక్టివ్గా ఉండాలని. బట్ వాళ్ళకి అది సరి మట్టిలో ఉన్న మాణిక్యాలను వెతికి తీసి మణిహారాల్లో అమర్చాలని, లేకపోతే ఆ కిరీటాల్లో వాళ్ళని దిద్దాలనే ఉద్దేశంతో ఇవాళ ఆడుదాం ఆంధ్ర అనేటువంటి కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు ప్రారంభించారు. ఇక్కడ యువకులు ఉన్నారు, సచివాలయ సిబ్బంది ఉన్నారు. అంటే ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం ఒక సంస్కర్తగా, సంస్కర్తలు అది ఏదైతే చాలా మాటలు చెప్పారు మనకి. సంఘ సంస్కర్తలు అంటే మహాత్మా జ్యోతిరావు పూలే, కందుకూరి వీరేశలింగం పంతులు, రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఇత్యాది వారందరూ మనకు గుర్తొచ్చేటువంటి వ్యక్తులు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట చెప్తారు, ఈ దేశంలో ఓటు అనేటువంటి ఆయుధం పేదవాడి జీవితాన్ని మారుస్తుందని. ఓటిచ్చినప్పుడు ఆయన గొప్ప ఏంటంటే, రాజ్యాంగం నేను ఇచ్చాను, చాలా గొప్ప రాజ్యాంగం ప్రపంచంలో, కానీ అమలు చేసేవాడు సమర్థుడు అవ్వాలి అనేటువంటి మాట. ఇంతకాలానికి ఒక సమర్థుడు రాజ్యాంగాన్ని అమలు చేసేటువంటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. ఆయన ఆలోచన, గర్భంలో ఉన్న శిశువు మెదడు ఎదుగకపోతే జన్మించిన తర్వాత జీవితం అంతా కూడా తాను పొందాల్సింది పొందలేకుండా ఉంటాడనే ఉద్దేశంతో సంపూర్ణ ఆహార పోషణ మొదలుపెట్టాడు. బడికి వెళ్ళే పిల్లవాడికి గోరుముద్ద పెట్టాడు. చదువు పట్ల ఆసక్తి పెరగడం కోసం అనేక రకాలుగా ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చాడు. నాడు నేడు పాఠశాలలు తీసుకొచ్చాడు. ప్రతి చోట కూడా ఆ బాలుల నుంచి కూడా సమాజాన్ని నిర్మాణం చేయాలి, అంటే బాల్యం నుంచి కూడా సమాజ నిర్మాణం చేయాలి అనేటువంటి. చూడండి, రాష్ట్రం అంతా కూడా స్పోర్ట్స్ ఫీవర్ వచ్చింది, అంటే క్రీడా జ్వరం. ఎక్కడ చూసినా, గ్రామాల్లో చూసినా, సచివాలయాలు చూసినా, ఎక్కడ చూసినా కూడా ఈ క్రీడ ఒక ఫీవర్గా మారిపోయి స్పోర్ట్స్ ఫీవర్ అన్ని గ్రామాల్లో, అన్ని ప్రాంతాల్లో ఈ ప్రభుత్వానికి ఈ బాల్యంలో ఉన్న వారి పట్ల ఉన్నటువంటి ఒక గొప్ప శ్రద్ధ కనిపిస్తుంది. దేశానికి ఆదర్శంగా ఇవాళ ఆడుదాం ఆంధ్ర అనేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించడం, ఐదు ఈవెంట్లలో ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించడం, రాష్ట్ర స్థాయిలో మెడల్స్ సాధించిన వాళ్ళకి సుమారుగా 5 lakhs వరకు ఇన్సెంటివ్స్ ఇవ్వడం, అంటే బహుమతులు ఇవ్వడం. బహుమతుల కంటే అంటే అవకాశాలు, అంటే ప్రతి వ్యక్తిలో ఉన్నటువంటి స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ సమాజానికి చాలా గొప్పది. అది నేను కూడా ఒక క్రీడా అంశం నుంచి వచ్చిన వాడిని కాబట్టి రాజకీయాల్లో స్పోర్టివ్గా ఉంటాను నేను. అటువంటి అంశాన్ని అందరికీ అలవర్చాలనేటువంటి ఉద్దేశంతో జగన్ గారు చేసినటువంటి ఈ ప్రయత్నాన్ని ప్రపంచం అంతా కూడా పొగుడుతూ ఉంది, మెచ్చుకుంటా ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో పండుగ సీజన్ వచ్చిందంటే అందరూ జోద క్రీడలకు వెళ్తారు, సాంప్రదాయ క్రీడలు వదిలేశారు. కానీ మన 4 సంవత్సరాల నుంచి కూడా సాంప్రదాయాలకే మనం ప్రాధాన్యత ఇచ్చాం. వారి ముఖ్యమంత్రి గారు ఆ ప్రాధాన్యత ఇవ్వడం వల్ల ఇంకా ఆనందంగా ఉంది నాకు. ఈ సాంప్రదాయ క్రీడల్ని సంరక్షించుకోవడంతో పాటుగా వాటి పట్ల శ్రద్ధ వచ్చే తరాలకు పెంచడం, ఇది మన అందరం తీసుకోవాల్సినటువంటి శ్రద్ధగా ఇక్కడికి వచ్చినటువంటి మున్సిపల్ కౌన్సిలర్స్ కానీ, సచివాలయ సిబ్బంది కానీ, మున్సిపల్ చైర్పర్సన్ గారు కానీ, మున్సిపల్ కమిషనర్ గారు కానీ, ఈ పార్టిసిపెంట్స్గా విచ్చేసినటువంటి అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ మనందరం కలిసి ఒక లైన్ ఫామ్ చేసి ఇప్పుడు చేసేసేయండి. పీఈటీస్ వచ్చారు ఎవరైనా?